అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక న్యూ కన్స్ట్రక్షన్ two B H K independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి పడమర ఫేస్లో వస్తుందండి. చూస్తున్నదంతా అవుట్డోర్ ఎలివేషన్ అండి. చాలా బాగా డిజైన్ చేశారు. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి స్టెయిర్ కేస్ వే ఏరియా అండి. అదేవిధంగా ఉత్తరం కూడా మనకి సందు వదిలిపెట్టారు. ఈ హౌస్కి మనకి జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉందండి. ఎంట్రన్స్ కూడా మనకి టేక్వుడ్తో ఇచ్చారు. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా అండి. టీవీ యూనిట్ ఏరియా కూడా ఇచ్చారు. సీలింగ్ కూడా మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. హౌస్ చాలా స్పేషియస్గా ఉందండి. నూట ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారండి. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంది. కబోర్డ్ వర్క్ ఇంకా ఏం చేయించలేదు. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. హౌస్ కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఏరియా వచ్చేసి విజయవాడలోని నున్న ఏరియాలో వస్తుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంది. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చాలా తక్కువ రేట్కే వస్తుందండి. ఉత్తరం మనకి గుమ్మం ఇచ్చారండి. సపరేట్ పూజా మందిరం కూడా ఇచ్చారు. అదేవిధంగా కిచెన్ కూడా స్పేషియస్గా ఇచ్చారు. ఈ హౌస్ చూడాలి అనుకునే వాళ్ళకి మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఉత్తరం సందండి. Thank you, thank you all.